హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి ఉలవ కట్టుని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఉలవ పిండిని తయారు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు 10 నిమిషాల్లోనే ఈ విధంగా ఉలవ కట్టును చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కలుపుకొని వడియాలు నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
వేడి
ఇంకా వేరేగా కర్రీ కూడా వండాల్సిన పని ఉండదు. మరి ఏ మాత్రం లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం.
రండి.
ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో 2 చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుని నీళ్ళతో బాగా కడిగి తొందరగా నానిపోవాలంటే వేడి నీళ్ళు వేసి కాసేపు నానబెట్టండి. బాగా నానిపోయిన తర్వాత చింతపండు గుజ్జుని సపరేట్ చేసి పులుపుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో 4 టేబుల్ స్పూన్ల వరకు ఉలవ పిండిని తీసుకుని పులుపుని ఇందులో వేసుకుని ఉండలేమీ లేకుండా పిండి అంతా కూడా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలిపి దీన్ని ఒక పక్కన ఉంచుకోండి. మీ చిక్కదనానికి తగ్గట్టుగా కొంచెం నీళ్లు కూడా వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపుకి సరిపడా ప్యాన్ లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించిన తర్వాత కొద్దిగా ఇంగువ, 5 పచ్చిమిరపకాయలు, కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి, ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఒక టమాటాను కూడా ముక్కలు చేసి వేసుకోండి. ఈ టమాటా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ ముక్కలన్నీ కూడా మెత్తగా మగ్గిపోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి బాగా కలపండి. మిరపకాయలు వేసాం కాబట్టి కారం చూసుకుని వేసుకోండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత కలిపి ఉంచుకున్న చింతపండు పులుపు, ఉలవ పిండి ఏదైతే ఉందో ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి చిక్కతనానికి సరిపడా, ఇంకా పలుచగా ఉంది అనుకుంటే కొద్దిగా నీళ్లు వేసుకోండి. 2 టీ స్పూన్ల సాల్ట్ కూడా వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని దించుకుంటే ఎంతో టేస్టీగా ulava kattu అయితే రెడీ అయిపోతుంది. అయితే ఉలవ పిండిని ఒకసారి చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఉలవల్ని దోరగా వేయించేసి తిరగలతో బాగా ఇసిరి ఆ పప్పుని మిల్లులో ఆడించుకుంటే మెత్తని పౌడర్ లాగా పిండి అయితే వస్తుంది. ఆ పిండిని స్టోర్ చేసుకుంటే ఈ విధంగా 10 నిమిషాల్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఉలవ కట్టును తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కానీ, క్లైమేట్ చల్లగా ఉండేటప్పుడు కానీ, నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు కానీ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ విధంగా టేస్టీగా ఉలవ కట్టును చేసుకుని వేడి వేడి అన్నంలో కలుపుకొని వడియాలు నంచుకుని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈసారి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఆలోచించి నాకు కామెంట్ చేయండి. ఈ వడియాల రెసిపీని ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను, మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకోండి. Thank you for watching.